కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ప్రస్తుతం మనం ఉన్నది క్రోధినామ సంవత్సరం.
అవును.
నెక్స్ట్ మనం విశ్వవసునామ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం.
అవును.
ఎలా ఉండబోతోంది శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంతా కూడా? ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది? పంచాంగ శ్రవణం ఉగాది అనగానే షడ్రుచుల కలయిక ఉగాది పచ్చడి, నిజంగా వీటన్నిటి గురించి తెలియజేయండి. వీటితో పాటు నిజంగా ఉగాది రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగాది అనేటటువంటిది మనకి తెలుగువారికి వచ్చేటటువంటిది మొట్టమొదటి పండగ.
అవునండి.
అది చాలా ప్రత్యేకమైనటువంటిదిగా చెప్తారు. దీన్ని గతంలో యుగాది అని పిలిచేవారట. యుగాది అంటే యుగములన్నిటికీ కూడా ప్రారంభమయ్యేటటువంటిది అని అర్థం. బ్రహ్మగారు సృష్టిని ప్రారంభించినటువంటి రోజు అని అర్థం అన్నమాట. బ్రహ్మగారు సృష్టిని ప్రారంభించింది ugadi రోజున, అంటే చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఆయన అసలు ఆయన వర్క్ మొదలుపెట్టారు ఈ యొక్క సృష్టి అంతా కూడా.
మొట్టమొదట.
అందుకని దీన్ని ఏమన్నారంటే యుగాది అన్నారనమాట. బ్రహ్మగారు పనిని ప్రారంభించినటువంటి రోజు. దీన్నే మనం సంవత్సరానికి ప్రారంభం రోజుగా మనం తీసుకున్నాం. తీసుకొని మన యొక్క కార్యములన్నీ కూడాను ఉగాది నుంచి సంవత్సరం పేరు మారడం ఇట్లాంటివన్నీ మనం మొదలు పెడుతున్నాం. వచ్చేటటువంటి పేరు విశ్వావసు అనేటటువంటి పేరు. అది చాలా గొప్పదైనటువంటి పేరు. ఇదొక గంధర్వుడికి ఉన్నది ఈ పేరు.
ఆహా.
విశ్వావసు అనేటటువంటి గంధర్వుడికి ఈ యొక్క పేరు ఉన్నది. ఈ విశ్వావసు అనేటటువంటి గంధర్వుడికి ఈ పేరు ఉండడం వల్ల చాలామంది వివాహములు కానటువంటి వాళ్ళకి ఈ విశ్వావసు గంధర్వుడిని పూజించడం కూడా మనకు ఒక సంప్రదాయంలో ఉంది. అందువల్ల ఈ సంవత్సరం అంతా మనం కోరుకోవాల్సింది ఎవరెవరికి వివాహములు కావాలో వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరానికి వివాహం అయిపోయి చక్కగా వాళ్ళందరూ సుఖమైనటువంటి జీవనం చేయాలి. ఇది చాలా గొప్ప పేరు కలిగినటువంటి సంవత్సరం. ఇక ఇందులో మనం ఆచరించవలసిన విధి విధానాల గురించి మాట్లాడుకుంటే, ఉదయాన్నే మనం ఏ పండగ అయినప్పటికీ మనకి సనాతన ధర్మం చెప్పడం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవడం.
అవును.
ఎందువలన అంటే సూర్యోదయానికి తర్వాత నిద్రలేచినటువంటి వారికి, సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచినటువంటి వారికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని మనం ఏ శాస్త్రము మనకి చెప్పక్కర్లేదు, సహజంగా మనం అందరిలో గమనించవచ్చు. ఉదాహరణగా 5 గంటలకి లేచి కాసేపు వాకింగ్ చేసి 7 అయ్యేసరికి స్నానం, కాఫీ కాస్త అవి పూర్తి చేసుకునే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, 7:30-8 గంటలకి దుప్పటి తీసేటటువంటి వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంది అంటే వాళ్ళకి ఎప్పుడూ లేజినెస్గానే ఉంటుంది.
అవును.
అందుకనే మన పెద్దవాళ్ళు 7-8 గంటలకి రోగం వచ్చిన వాడు తప్ప అన్యులైనటువంటి వాళ్ళు, ఉత్సాహంగా ఉన్న వాళ్ళు ఎవరు కూడా పడుకోకూడదు అంటూ ఉండేవారు. నీకు కావాలంటే మధ్యాహ్నం పడుకో ఒక గంట సేపు, కానీ 6 దాటిన తర్వాత 9 గంటల వరకు అంటే సూర్యుడు వచ్చేటటువంటి ఆ సందర్భంలో కనుక నువ్వు పడుకున్నావు అంటే నీ ఖాతాలో నుంచి ఆ డే డిలీట్ అయిపోయినట్టు అర్థం. ఎందుకంటే ఇంకా ఆ రోజు ఏ పని కాదు, ఆ లేజినెస్ కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. మనకి రెండింటికే అదే మూడు ఉంటుంది, సాయంత్రం 6 గంటలకే అదే మూడు ఉంటుంది. నిద్ర లేవంగానే తింటాం, తినంగానే మళ్ళీ మనకి నిద్ర వస్తుంది. అందువలన ఉదయం నిద్ర లేవడం మీద చాలా ప్రత్యేకమైన విభాగాన్ని చెప్పారు. మన సైన్సు, మన యోగా, మన ఆరోగ్య సూత్రములు అన్నీ అవే మాటలు చెప్తున్నాయి. అందుకని ఉగాది రోజు చేయాల్సిన మొట్టమొదటి పని ఏమిటి? మిగతా రోజుల్లో ఎప్పుడు లేచినా లేవకపోయినా కనీసం ఉగాది రోజైనా అట్లీస్ట్ మనం బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం, కనీసం 5:30 కన్నా బ్రాహ్మీ ముహూర్తం 4 గంటలకి, సూర్యుడు వచ్చే ముందర లేవడం అంటే కనీసం 5:30 కన్నా నిద్ర లేస్తే ఆ రోజు కూడా ఒంటికి నూనె రాసుకొని అభ్యంగన స్నానం అంటాం మనం. అభ్యంగన స్నానం చేస్తే అలక్ష్మి పరిహారం జరుగుతుంది. అంటే ఏదైతే చెడు ఉన్నదో, నెగిటివ్ ఏదైతే ఉందో అదంతా వెళ్ళిపోతుంది. అది పెద్దలు మనకి నూనె మాడుకి కొంచెం ఒంటికి నూనె రాస్తే అది ఇంకా చలవ అని చెప్తారనమాట. పెద్దలు లేకపోతే మనమే ఒంటికి కాస్త నువ్వుల నూనె రాసుకొని ఆ లోపలికి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి ఆ తర్వాత ఒక నూతనమైనటువంటి వస్త్రాలు ధరించాలి. ఆ రోజు పాత బట్టలు కట్టుకుంటే ప్రధానంగా ముందు దరిద్ర దేవతను ఆహ్వానించడంట. కొంతమంది ఏమంటూ ఉంటారంటే, మాకు ఇట్లాంటి నియమాలు ఏం లేవండి, సాయంత్రం ఏదో ఫంక్షన్ ఉంది దానికి వేసుకుంటాం కొత్త బట్టలు, ఇప్పుడు ఏదో మామూలు బట్టలు వేసుకుందామని అనుకుంటారు. మీరు బట్టలు వేసుకునేది ఎవరికో కనిపించడానికి అనేటటువంటి విభాగం అనేటువంటిది అసలు మనలో ఒక రిజిస్టర్ అయిపోయింది అనమాట. ఇవాళ మనం ఏదైనా ఒక బట్ట వేసుకోగానే అందరూ చూడాలి, బాగుంది అనాలి అనేటటువంటి ఒక ఆసక్తితో వేసుకుంటున్నాం, కానీ మన గురించి మనం వేసుకోవడం పోతుంది లోకంలో.
ధోరణి.
అందుకని ఇప్పుడు ఇంట్లో ఉన్నంతసేపు మనం చూడండి, మనం వాడే దుస్తులు ఏమిటి, బయటకు వచ్చినప్పుడు మనం వాడే దుస్తులు ఏమిటి, దాని మీద కూడా మనకి ఈ అధ్యయనం సరిపోతుంది.
పిచ్చి పిచ్చిగా అవును,
అందుకని ఈ ఉగాది యొక్క పర్వదినం ఏం చెప్తుందంటే, ఎవరు చూసినా చూడకపోయినా నీ కోసం నువ్వు వేసుకో, నీ లక్ష్మీదేవిని నువ్వు ఆహ్వానం చేసుకో. నువ్వు ఎవరి కోసమో కాదుగా, మన బ్యాంక్ బ్యాలెన్స్ మనకి తెలియాలి కానీ ప్రపంచానికి తెలియక్కర్లేదు.
వాస్తవం.
అట్లా కోసమని మనం నూతనమైనటువంటి వస్త్రాలు ధరించాలి. చాలామంది ఇట్లా అనడం చూసాం కాబట్టి ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం ఇది.
అవును.
ఎందుకంటే సాయంత్రం బయటికి వెళ్తున్నాము, సాయంత్రం గుడికి వెళ్తాం కాబట్టి సాయంత్రం కొత్త బట్టలు వేసుకుందాం, ఇప్పుడు నార్మల్ వేసుకుందాము అని అనుకుంటాం. కానీ కాదు, ఉదయం తలస్నానం అయిపోగానే కొత్త బట్టలు ధరించాలి. ఆ తర్వాత మనం అనుకున్నట్టు ఈ షడ్రసోపేతమైనటువంటి ముందు దేవుణ్ణి శుభ్రం చేసుకొని దేవుడికి పూజ చేసుకొని ఈ 6 రకములు కలిసినటువంటి యొక్క పచ్చడిని నివేదన చేసి ఆ పచ్చడిని ప్రసాదంగా స్వీకరించాలి. అది స్వీకరించేటప్పుడు కూడా మనకు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఉన్నది. ఆ శ్లోకం చెప్తూ గనక మనం గనక తీసుకున్నట్లయితే సంవత్సరం మొత్తం కూడా మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ శ్లోకంలో అర్థం ఉన్నది.
ఏంటండి ఆ శ్లోకం?
ఆయుర్వృద్ధి కరం తస్మాత్ నింబకందళ భక్షణం అని. ఇది ఆయుష్ని వృద్ధి చేస్తుందన్నమాట, తేజస్సుని వృద్ధి చేస్తుంది. ఈ 6 రకములు కూడా మనకి లోపల ఉన్నటువంటి 6 గుణములకు సంకేతం.
సంకేతం.
ఈ 6 గుణములు కూడా మనకి ఎప్పుడెప్పుడు ఎంతెంత కావాలో అంతంత కావాలి. ఇవాళ మనకి ఏ గుణం లేకపోయినా మనం ఫెయిల్ అయిపోయినట్లే. మనకు కాస్త కోపం లేకపోతే ప్రయోజనం లేదు, మనకు అసలు శాంతం అనేటువంటిది లేకపోయినా ప్రయోజనం లేదు. అన్ని రకములు మనుష్యుడికి అవసరం.
కలగలిపి.
అది గుర్తు చేయడమే ఈ షడ్రసోపేతమైనటువంటి ప్రసాదం మొట్టమొదట తీసుకోవడం. ఆ తర్వాత మనం దేవతార్చన చేసుకొని మామూలుగా దేవుడికి పూజ, ఆ రోజు ఎవరికి ఏది చేతనైతే ఆ పిండి వంటలు తీసుకోవడం. మొట్టమొదటి పని ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి చేయవలసింది ఏమిటంటే అందరూ కూడా ముందు వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకి నమస్కారం చేయడం. అన్ని గుళ్ళకు వెళ్ళినటువంటి ఫలితం ఇది మనం అందరం తెలుసుకోవాలి. ఖచ్చితంగా తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉన్నారో అందరికీ ముందు చిన్నవాళ్ళు, వాళ్ళకంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే, ఉదాహరణకి ఇద్దరు పిల్లలు ఉంటే ఇక్కడ తమ్ముడు ఉన్నాడు అనుకోండి, అన్నయ్య గారికి దండం పెట్టాలి. లేదా తమ్ముడు ఉంటే అక్కయ్య ఉంటే అక్కయ్యకి దండం పెట్టాలి. ఆ అక్కయ్య తమ్ముడు కలిసి వెళ్ళి తల్లిదండ్రులకి దండం పెట్టాలి. ఈ పిల్లలిద్దరూ ఈ తల్లిదండ్రులు ఇద్దరు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకి దండం పెట్టాలి. ఇలా ఒక రకమైనటువంటి యొక్క ఆనందకరమైనటువంటి సన్నివేశంలో ఈ ఉగాదిని కనుక మనం ప్రారంభిస్తే ఈ తొలి రోజున మనం తీసుకునేటటువంటి ఆశీర్వచనాలు ఈ సంవత్సరం మొత్తానికి మనకి బలాన్ని ఇస్తాయి. అందువలన ప్రధానంగా తల్లిదండ్రుల్ని పూజించుకోవడం. ఆ తర్వాత మన కులదేవత ఆరాధన ఏమిటి అంటే మనం ఏ దేవుణ్ణి నిత్యంగా పూజిస్తున్నాము. ఉదాహరణకు ఒకళ్ళకి వెంకటేశ్వర స్వామి అనుకోండి, ఆ రోజు ఉదయం కుదిరితే ఉదయం, లేదా సాయంత్రం కుదిరితే సాయంత్రం తప్పకుండా వెళ్ళి మన ఇష్టమైనటువంటి దేవతారాధనని ఆ రోజు చెయ్యాలి. ఆ దేవతల యొక్క ఆశీర్వచనం కూడా మనం తీసుకోవాలి. ఒకళ్ళకి శివాలయం అంటే చాలా ఇష్టం అనుకోండి, శివాలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారి మీద ప్రీతి అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి. అలా ఎవరు ఏ దేవతని నిరంతరం పూజిస్తూ ఉన్నారో ఆయా దేవతల యొక్క ఆశీర్వచనం కూడా ఆ రోజు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ పంచాంగ శ్రవణం అనేటువంటిది అది చాలా ముఖ్యమైనటువంటిది. పంచాంగ శ్రవణం అనేటటువంటిది మనకు 5 అంశములను తెలియజేసేదాన్ని పంచాంగ శ్రవణం అంటారు. తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము అని. తిథి వారాలు మనందరికీ తెలుసు. ఇవాళ మనం ఉదాహరణకి శుక్రవారం అని చెప్పుకోవాలి, గురువారం అని చెప్పుకోవాలి అని అన్నా కూడా మనం క్యాలెండర్ వైపు చూస్తాం మనం.
అవును.
అంటే అర్థం ఏమిటంటే వారం అని. ఇది ఒక్కొక్క దానికి ఒక్కొక్కమైన ఫలితం ఉందిట. అందుకని పంచాంగం వినమంటారు. తిథైశ్చ శ్రియమాప్నోతి అన్న. తిథి కనుక తెలుసుకున్నట్లయితే రోజు మనకి డబ్బు శ్రియం కలుగుతుందిట.
వారాత్ ఆయుష్యవర్ధనం, వారం కనుక తెలుసుకున్నట్లయితే ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రాత్ శమయతే పాపం, నక్షత్రం కనుక తెలుసుకున్నట్లయితే పాపం పోతుంది ఆ రోజు. యోగాత్ రోగ నివారణం, యోగం వల్ల రోగం నివారణ అయిపోతుంది. కరణాత్ కార్యసిద్ధించ పంచాంగం ఇతి లక్షణం అని చెప్పాడు. ఈ కరణం కనుక తెలుసుకున్నట్లయితే ఆ రోజు కార్యసిద్ధి కలుగుతుంది. మనకి పనున్నా లేకపోయినా ఇవాళ బోల్డ్ అన్ని యాప్స్ వచ్చాయి మనకి.
అవును.
కనీసం దాంట్లో ఈ 5 ఏంటి, ఓహో ఇవాళ గురువారం, ఓహో ఇవాళ పాడ్యమి తిథి, ఇవాళ ఆశ్లేష నక్షత్రం, ఇలా ఇవన్నీ చూసుకున్నా కూడా ఉత్తమమైన ఫలితాలు వస్తాయట.
ఫలానా నక్షత్రము.
అందువల్ల చాలామందికి ఇది కుదరదని కనీసం ఉగాది రోజైనా ఇది వినండి అయ్యా మొదటి రోజు, తర్వాత సంగతి తర్వాత. ఎట్లా అయితే మనం మొదటి రోజున అన్నీ బాగా చేస్తాం, పెళ్లి రోజున అత్యంత ప్రేమగా ఉంటాం, తర్వాత సంగతి తర్వాత. అట్లా ఇది కూడా కనీసం మొదటి రోజైనా మీరు పంచాంగం యొక్క విధానాలు తెలుసుకోండి, మీ రాశి ఫలితాల గురించి తెలుసుకోండి. అలాగే ఈ సంవత్సరంలో ఏదైనా ఒక మార్పుని తప్పకుండా స్వీకరించండి ఆ రోజు.
ఓకే.
ఇప్పుడు మీరు ఈ నిత్యంలో ఉన్నటువంటి విషయం మీద నుంచి ఇంకొంచెం గ్రోత్ అవ్వడానికి, ఉదాహరణకి నేను ఈ సంవత్సరం నుంచి ఒక గంట ఫోన్ వాడడం తగ్గిస్తాను అనుకోండి, అది ఎంతో ఆరోగ్యం, అది ఎంతో టైం మీకు ఇచ్చినట్లు అనమాట. సో మనం ఫోన్కి ఇస్తున్నంత టైము మనం మన కుటుంబ సభ్యులకి ఇవ్వట్లేదు, మనం మన ఏ రకమైనటువంటి పనులకు కూడా ఇవ్వట్లేదు. మన టైం అంతా మనం ఫోన్కి ఇస్తున్నాం. అది ఆదాయ మార్గం అయితే సంతోషమే, కానీ అది ఆదాయ మార్గం కూడా కాదు, సమయం వృధా చేయడం అవుతుంది. అందువలన నేను ఊరికనే ఫోన్ అనేటటువంటి మాట చెప్పాను, కానీ మీరు ఏదైనా ఒక అంశాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ సంవత్సరంలో తప్పకుండా ఇది సాధించాలి అనే నియమం పెట్టుకొని తప్పకుండా ఆ రోజు ఆ పనిని చేసి అక్కడి నుంచి కంటిన్యూ చేసే ప్రయత్నాన్ని చేయండి. ఉదాహరణకి రాత్రిపూట భోజనం మానేస్తాను అని అనుకోవచ్చు. ఉదాహరణకి నేను రోజు ఒక 2 గంటలు వాకింగ్ చేస్తాను అనుకోవచ్చు. ఇలా ఏదైనా ఒక కొత్త ఉపయోగపడేటటువంటి ఒక కొత్త ప్రకరణాన్ని ప్రతి వయస్సు వాళ్ళు ప్రారంభం చేయాలి.
మనకు ఉపయోగపడేది ఏదైనా.
దాని ద్వారా ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఆయుష్, ఆరోగ్యము అన్నీ కూడా మారతాయి. ఏది మనలో మార్పు ఏం జరిగింది అని మన ప్రశ్న వేస్తే మనలో మార్పు ఏవో గ్రహాలు తీసుకొస్తాయో నక్షత్రాలు తీసుకొస్తాయో అని మీరు అనుకోవద్దు. మీరు అనుకొని చేయడం మీరు మొదలు పెట్టారా మొదలు పెట్టలేదా? అప్పుడు మళ్ళీ నేను అనేటటువంటి మాట మీరు ఎలా మాట్లాడతారు? మనం ఏదైనా ఒక టాపిక్ అనుకొని నేను సెల్లు రేపటి నుంచి రాత్రిపూట పడుకునే ముందర చూడను అని మీరు అనుకున్నారనుకోండి, ఆ పనిని మీరు 2 రోజులు చేయలేకపోయారు అంటే మీరు ఫెయిల్ అయినట్టు అర్థం. మీరు ఇంకొక చోటుకు వెళ్ళినప్పుడు ఏమండి నేను ఎంత గొప్పవాడినో తెలుసా అని మీరు ఎలా మాట్లాడతారు?
<laughs>
అప్పుడు మీకు పక్కన ఈ క్వశ్చన్ ఉంటూ ఉంటుంది, 2 రోజులు ఫోన్ చూడడమే ఆపలేకపోయాం, మనం ప్రపంచాన్ని ఏం ఆపుతాం? మనం అందరం ఏం మాట్లాడతామంటే అసలు సిస్టమ్ సరిగ్గా లేదండి, గవర్నమెంట్ సరిగ్గా లేదండి, మా కాలనీ సరిగ్గా లేదు.
అవును.
మనమేం సరిగ్గా ఉన్నాం?
అనే ప్రశ్న ముందు మనకి మొదలైపోతే మనం ప్రపంచాన్ని మార్చగలం. అందుకని ఏదైనా ఒక కొత్త ఆలోచనని మనం తీసుకోవాలి ఉగాది రోజున. అది తప్పకుండా అమలు చేస్తే ఈ ఉగాది అందరికీ కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇదే మనకి చెప్పేటటువంటి రాశి ఫలితాలు కూడా. రాశి ఫలాలు ప్రత్యేకంగా చెప్పడానికి గల కారణం ఏమిటంటే అందరం సనాతన ధర్మం వైపుకి నడవడం, అందరం కనీసం రోజుకు ఒకసారైనా దేవాలయాన్ని సందర్శిస్తాను, లేదు నెలలో నాకు 50,000 రూపాయల జీతం, ఒక 1000 రూపాయలు మా కాలనీలో ఉన్నటువంటి దేవాలయానికి ఇస్తాను, 49,000 నావేగా, ఒక 1000 రూపాయలు ఒక మంచి కార్యం కోసం నేను ఖర్చు పెట్టనా? అది దేవాలయం అనే కాదు, ఒక అనాథాశ్రమానికి ఇవ్వండి, ఒక పిల్లల్ని చదివించడానికి ఇవ్వండి, మీ ఇంట్లో మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్ళ యొక్క పిల్లల చదువులకు ఇవ్వండి. దేవతలనే నమ్మాలి అని నేనేం చెప్పడం లేదు. ఏదో ఒక నిమిత్తంగా ఒక ఆలోచనని తీసుకొని తప్పకుండా అమలు చేస్తే తప్పకుండా ఈ మార్పు, ఉగాది అనేటటువంటి సంవత్సర మార్పు ఏదైతే ఉందో అది మన జీవితంలో కూడా మార్పును తీసుకొచ్చి అందరికీ మంచి జరగడానికి అవకాశం ఉంటుంది.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
శుభమస్తు.